నేను అడిగేది ఏంటంటే, ఇది రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రత్యేక హోదా తీసుకొని వచ్చేస్తాను, ట్యాక్సులు కూడా కట్టక్కర్లేదు, ఇబ్బడి ముబ్బడిగా మన Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టడానికి విచ్చలవిడిగా వచ్చేస్తారు పెట్టుబడిదారులు అని చెప్పేసి ప్రత్యేక హోదానే మెయిన్ ఎజెండాగా జనాలలోకి వెళ్ళి నేషనల్ మీడియాతో సహా ప్రతి ఒక్కరితో కూడా ఇదే మాటని చెప్పి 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 యువతనందరినీ మభ్యపెట్టి మాయ చేసి ఓట్లు వేయించుకున్నావు కదా. మరి ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు సార్? కేంద్రం మెడలోంచి మరీ తీసుకొని వస్తానని మాట్లాడినారు కదా, హామీ అమలు చేసావా? అది హామీ నెరవేర్చావా? అది ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి మాట్లాడావు, చేసావా? మైనారిటీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ కానుకగా లక్ష రూపాయలు అందిస్తానని చెప్పావు, ఇచ్చావా? హజ్ యాత్రకు వెళ్ళే ముస్లింలకు ఆర్థిక సాయం చేస్తానని చెప్పేసి మాట్లాడావు, చేసావా? ఇస్లాం బ్యాంకులు పెడతానని చెప్పేసి చెప్పావు,